బీహార్ అసెంబ్లీ ఎన్నికల రణం కాకమీదుంది సీట్ల పంపకాలపై ఎన్డీఏలో అసంతృప్తి కుంపున్నట్లు రాజేస్తున్నాయి కోరినవి ఇవ్వకపోవడం అడిగిన వాటిలో కొన్ని ఎల్జేపీకి కేటాయించడంపై జేడీయూ గుర్రుగా ఉంది తక్కువ స్థానాలతో సరిపెట్టడం ఏంటని హెచ్ఏఎం ఆర్ఎల్పీ ప్రశ్నిస్తున్నాయి ఈ పరిణామాలను నిశ్చితంగా గమనిస్తున్న బీజేపీ అగ్రనాయకత్వం అందరికీ సర్ది చెప్పేందుకు ప్రయత్నిస్తోంది బీహార్ అసెంబ్లీ ఎన్నికల పోరుకు సిద్దమైన ఎన్డీఏ కూటమి అంతర్గత అసంతృప్తులతో ఇబ్బంది పడుతోంది మొత్తం రెండు వందల నలభై మూడు స్థానాల్లో బీజేపీ నూట ఒకటి జేడియూ నూట ఒక్క స్థానాల్లో పోటీ చేయాలని నిర్ణయించాయి కూటమి పక్షాలు ఎల్జెపి రామ్ కు ఇరవై తొమ్మిది సీట్లు కేటాయించగా హెచ్ఐఎం ఆర్ఎల్పీకి చేరు ఆరు స్థానాలు ఇచ్చారు వెంటనే డెబ్బై ఒక్క మంది అభ్యర్థులతో బీజేపీ జాబితా ప్రకటించింది ఫస్ట్ లిస్టులోనే ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి ఉన్నారు పదేళ్ల తర్వాత సామ్రాట్ ప్రత్యక్ష ఎన్నికల బరిలో నిలిచారు ఎమ్మెల్యేగా నెగ్గిన స్పీకర్ నందకిషోర్ కు టికెట్ ఇవ్వలేదు సీట్లు దక్కని మరికొందరు నాయకులు అసంతృప్తితో ఉన్నారు గతానికంటే సీట్ల సంఖ్య తగ్గినా సర్దుకున్న జేడీయూ నియోజకవర్గాల విషయంలో ఆగ్రహంగా ఉంది స్వస్థలం నలంద ప్రాంతంలో సీట్లన్నీ జేడీయూకే ఇవ్వాలని ముఖ్యమంత్రి నితీష్ కుమార్ అడుగుతున్నారు బీజేపీ అందుకు సిద్ధంగా లేదు దీనిపై నితీష్ అసంతృప్తితో ఉన్నట్లు తెలిసింది ఈ పరిస్థితుల్లోనే పలువురు అభ్యర్థులకు బీ ఫామ్లు పంపిణీ చేశారు టికెట్ రాకపోవడంతో ఎమ్మెల్యే గోపాల్ మండల్ సహా కొందరు ఆశావహులు సీఎం ఇంటి వద్ద ధర్నాకు దిగారు అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకున్న ఒకరిద్దరు ఎంపీలు సీట్లు దక్కే అవకాశం లేకపోవడంతో లోక్సభ పరిధిలో ఎవరికి సీట్లు ఇవ్వాలి ఏ పార్టీ అభ్యర్థి ఎక్కడి నుంచి బరిలో ఉండాలో తనతో చర్చించలేదంటూ భాగల్పూర్ ఎంపీ అజయ్ మండల్ ఫైర్ అవుతున్నారు ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కు రాజీనామా పంపారు ఇరవై తొమ్మిది సీట్లతో సంతృప్తిగా ఉన్న రామ్ విలాస్ అభ్యర్థుల ఎంపిక పనుల్లో ఉంది కానీ హెచ్ఐఎం ఆర్ఎల్పి మాత్రం అసంతృప్తితో ఉన్నాయి గతంలో పోటీ చేసిన సిట్టింగ్ స్థానాల్లో కొన్నింటిని ఎల్జీపీకి ఇవ్వడంపై ఫైర్ అవుతున్నాయి ఎల్జేపీకి ఇచ్చిన సీట్లలో కొన్ని చోట్ల ఫ్రెండ్లీ కంటెస్ట్ చేస్తామని హెచ్ఏఎం అధ్యక్షుడు జీతన్ రామ్ మాంజీ చెబుతున్నారు పొత్తులో భాగంగా పదిహేను సీట్లు అడిగితే ఆరు సీట్లు మాత్రమే ఇవ్వడంపై మాంజీ కినుక వహించారు మగధ్ ప్రాంతంలో మాంజీకి బలం ఉంది ముసాహర్ దళిత నేతగా ఆ వర్గంలో ఆయనకు పట్టుంది మాంజీ అసంతృప్తి మగధ్ ప్రాంతంలో కూటమి అభ్యర్థుల విజయంపై ప్రభావం చూపే అవకాశం ఉంది కేటాయించిన ఆరు స్థానాలకైతే ప్రకటించారు అందులో మాంజి కోడలు వియ్యంకురాలు కూడా ఉన్నారు ఇక రాష్ట్రీయ లోక్ సమతా పార్టీ ఆర్ఎల్పి కూడా అసంతృప్తితో ఉంది ఆరు సీట్లే ఇవ్వడమేంటని పార్టీ అధ్యక్షుడు ఉపేంద్ర ప్రశ్నిస్తున్నారు మహువా నియోజకవర్గాన్ని ఎల్జేపీకి ఎలా ఇస్తారని నిలదీస్తున్నారు బీజేపీ అగ్రనాయకత్వంతో మగద్ షహబాద్ ప్రాంతంలో కుష్వాహా వర్గానికి బలముంది దాదాపు మూడు నుంచి నాలుగు శాతం ఓట్లున్న ఆర్ఎల్పికి సొంతంగా గెలవలేకపోయినా ఇతరులను ఓడించగల శక్తి ఉంది ఇక సుహేల్దేవ్ భారతీయ సమాజ్ పార్టీ ఎస్బీఎస్పీకి పెద్దగా బలం లేకపోయినా కొన్ని సీట్లు ఆశించింది ఒకటి ఇవ్వకపోవడంతో కూటమి నుంచి వచ్చింది నూట యాభై మూడు స్థానాల్లో సొంతంగా పోటీ చేయాలని నిర్ణయించింది గత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జేడీయూ కలిసి పోటీ చేయగా ఎల్జేపీ సపరేట్ గా బరిలో నిలిచింది ఎల్జేపీ వెనుక బీజేపీ ఉన్నట్లు అప్పట్లో వార్తలు వచ్చాయి జేడియూ బలంగా ఉన్న చోట పోటీ చేసిన ఎల్జెపి దాదాపు ముప్పై మూడు స్థానాల్లో ఓట్లు చీల్చింది జేడీయూ అభ్యర్థుల ఓటమికి కారణమైంది జేడియూను బలహీనపరచడానికి బీజేపీనే ఈ కథ నడిపిందని అభిప్రాయం ఉంది అందుకే ఎల్జెపి అధ్యక్షుడు చిరాగ్ పాశ్వాన్ పట్ల నితీష్ కు మంచి అభిప్రాయం లేదు కానీ కూటమి కోసం సర్దుకుపోతున్నారు అయితే ఈసారి ఆ పార్టీకి ఇరవై తొమ్మిది సీట్లు ఇవ్వడం అందులో కొన్ని జేడీయూకి బలమున్నవి కావడంతో నితీష్ లో ఆగ్రహానికి కారణమైందని సమాచారం కూటమిలో సీట్ల సర్దుబాటు అసంతృప్తిని చల్లబరచడానికి కేంద్ర హోంమంత్రి అమిత్ షా మూడు రోజుల పాటు బీహార్ పర్యటనకు సిద్దమయ్యారు తేదీ నుంచి పద్దెనిమిదవ తేదీ వరకు రాష్ట్రంలో ఉంటారు సీట్లు దక్కని బీజేపీ నేతలకు సర్ది చెబుతారు మిత్రపక్షాలను అనునయిస్తారని తెలుస్తోంది